జై శ్రీరామ్ అండి అందరికీ. మనదంటూ రాసి పెట్టి ఉంటే అది ఖచ్చితంగా మన దగ్గరికి ఎప్పుడైనా ఎట్లాగైనా చేరుతుంది కదా. ఏమంటారో కామెంట్ చేయండి. ఇంతకీ ముచ్చటేంది అంటే, నేను పండర్నాథ్ షాప్కి అయితే వెళ్ళినా అనమాట. సో 3 టైమ్స్ షాపింగ్ చేయడానికని వెళ్తే నాకు ఈసారి 3 టైమ్స్ నేను తీసుకుంటా అని తీసుకోకుండా అక్కడ పెట్టేసి వచ్చిన. కానీ ఫోర్త్ టైం కూడా ఇది ఎవ్వరికి సేల్ కాలేదు. మరి చూడ్డానికి బాగాలేదా అంటే సూపర్గా ఉంది. 3 సార్లు పట్టుకున్నా ఈ చీరని. 3 సార్లు పోయినప్పుడల్లా 3 సార్లు పట్టుకొని తీసుకుందాం తీసుకుందాం అనేసి ఎందుకో మళ్ళీ డ్రాప్ అయిపోయినా. కానీ నాలుగోసారి వెళ్ళినప్పుడు నాకు ఏ చీర నచ్చలేదు. ఫైనల్గా నా కళ్ళకి ఇదే కనిపించింది. 3 సార్లు చూసినా కదా, నా మనసుకు నచ్చింది తీసుకుందాం అనేసి అయితే ఫైనల్గా తీసుకొని వచ్చిన అన్నమాట. ఈ శారీ మీద నా పేరే రాసి పెట్టుండే కావచ్చు, అంటే సింగిల్ పీస్ ఉండే కానీ అది సేల్ అవ్వలేదు. మళ్ళీ 3 సార్లు కనిపించింది. ఈ 3 సార్లు నాలుగోసారికి నాకే దక్కింది. చీర అయితే సూపర్ ఉందబ్బా, నాకైతే మంచిగా సెట్ అవుతుంది అని అనుకుంటున్నా. శారీకి ఫాల్ అయితే వేయించినా కానీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. మరి మీకు ఎట్లా అనిపించిందో ఈసారి కామెంట్ చేయండి. నాకైతే మస్తు నచ్చిందబ్బా. మేబీ ఈ చీర నా కోసం రావడానికి అక్కడ సేల్ అవ్వకుండా ఉన్నదో ఏమో మరి. ఒకసారి బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత గెట్ రెడీ వీడియో అయితే చేద్దామన్నమాట. ఈ చీరకు ఎంత కాస్ట్ పడిందో గెస్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అబ్బా. Thanks for watching అండి. Follow for more videos. Bye.